Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో Ragi Ambali, రాగి జావ అన్నమాట. మొన్న మనము రాగి పాయసం చేసాం కదా, ఆ రోజు అనుకున్నాం చేద్దామనేసి. ఇంకా ఎండాకాలం వచ్చేస్తుంది కాబట్టి మనం చలవగా లేకపోతే కూల్గా తాగేవి మనం చేసుకోవాలి కాబట్టి ఈరోజు రాగి జావ చేస్తున్నాం అనమాట. దానికోసం ఫస్ట్ మనం పొయ్యి మీద ఒక గిన్నెలో నీళ్లు పెట్టేద్దాం, ఎందుకంటే వేడవాలి కాబట్టి నీళ్లు ఫస్ట్ పెట్టేద్దాం అనమాట పొయ్యి మీద. పొయ్యి మీద నీళ్ళేమో ఇన్నున్నాయి, పిండేమో ఇంతే ఉంది అనుకుంటున్నారా? పిండి అంతే ఉండాలండి, ఎందుకంటే ఈ పిండి చాలా అవుతుంది అనమాట, గడ్డగా అవుతుంది. పైగా ఈరోజు మనం చేసేది రాగి అంబలి, మజ్జిగలో వేసుకుంటాం కదా, సో పల్చగానే ఉండాలన్నమాట. బాగా పల్చగా ఉంటే బాగుంటుంది టేస్ట్, మరి చిక్కగా ఉంటే తాగడం <laughs> కొంచెం కష్టం అవుతుంది. మజ్జిగలాగా పల్చగా తాగుతుంటే ఏంటంటే హ్యాపీగా ఉంటుంది అనమాట. సో ఇది చేసేదానికి ప్రొసీజర్ ఏంటంటే ఈ పిండి కలుపుకోవాలి, నీళ్లు కాగాలి కదా, ఈ లోపలైతే ముందు పిండి కలిపేసుకుందాం. మన రాగి పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకుందాము జావకి. దేనికైనా ఇది ముందైతే ఈ ప్రొసీజరే ఉంటుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఉండలు కట్టకుండా ఉంటుంది అనమాట. అందుకోసమని మనం ప్రతిసారి రాగి పిండిలో ముందు నీళ్లు పోసుకొని పల్చగా ఇట్లా జారుగా కలుపుకున్న తర్వాతే, యాక్చువల్లీ అందరికీ తెలుసుంటుంది, కానీ ఒక్కసారి ఈ వీడియో చూస్తుంటే మనకు అనిపిస్తుంది కదా, అరే మనం ఇంత మంచి ఫుడ్ని మిస్ చేసుకుంటున్నాము, అరే రే అనుకుంటాం కదా. అందుకోసమని నాకు తెలిసి చాలామందికి రాగి జావా అంటే ఐడియా ఖచ్చితంగా ఉంటుంది. జారుగా కలుపుకొని మనం మరుగుతున్న వేడి వేడి నీళ్ళలో ఇవి పోసుకొని ఉండలు కట్టకుండా బాగా చిక్కబడే వరకు దగ్గరికి తిప్పుకున్నామంటే ఆల్మోస్ట్ రాగి జావా దగ్గర అయిపోయినట్టే. అది కొద్దిగా చల్లగవాలి, బాగా చల్లగవాలి, గోరువెచ్చగా ఉండే వరకు చల్లబడిన తర్వాతే మనం మజ్జిగ కానీ ఉల్లిపాయలు కానీ కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి ఆప్షన్, మజ్జిగ అయితే కంపల్సరీ కలుపుకుంటాంలేండి, టేస్టీ టేస్టీగా ఉంటుంది కాబట్టి ఉప్పు మజ్జిగ వేసుకుంటాము. ఈ పచ్చిమిరపకాయలు కానీ ఉల్లిపాయలు కానీ కొత్తిమీర కరివేపాకు కానీ అది ఆప్షనల్ అనమాట, మన టేస్ట్ని ప్రకారం కలుపుకోవచ్చు. అయితే పచ్చిమిరపకాయలు కలిపితే ఏమవుతుందంటే కొద్దిగా పెద్ద ముక్క పంటి కింద పడింది అనుకోండి, కారం వచ్చేస్తుంది. అది ఇంట్లో వాళ్ళు తినట్లేదు కాబట్టి నేను చాలా వాటిల్లో పచ్చి పచ్చిమిరపకాయలు కలిపేది మాత్రం అవాయిడ్ చేసేస్తున్నాను.
చూడండి, ఇలా జారుగా ఉండాలన్నమాట. ఇలా అలాగనేం కంపల్సరీ లేదు, కాసింత ఎక్కువ నీళ్ళు అయితే ప్రాబ్లం ఏం లేదు. మరీ చిక్కగా గాఢాగా ఉంటేనే మనకి నీళ్ళలో ఇలా వేసి మనం తిప్పేటప్పుడు తొందరగా మిక్స్ అవ్వదు. నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, బుడగలు వస్తున్నాయి కదా, ఇంక ఇప్పుడు మనం వేసేయచ్చు. ఇది మనము కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇట్లా వెంటనే తిప్పుకుందాము, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది బాగా మరగనిద్దాము, అప్పుడు చిక్కబడుతుంది. చిక్కబడిన తర్వాత మజ్జిగ కలుపుకుందాం. మన రాగి జావ చల్లారిపోయింది, చూద్దాం రండి. ఇదిగో రాగి జావ. ఇప్పుడు ఇందులో నేను మనము బాగా చిలుక్కున్న పెరుగు వేసేస్తున్నాను. మనకు ఎంత పలసగా కావాలో అంత ఇప్పుడు ఈ గిన్నెలో కొద్దిగా నీళ్ళతో తొలిసి పోస్తాను అనమాట. కొద్దిగా ఈ గిన్నెలో నీళ్లు కలిపేసేసి పోస్తాను. ఇంకా పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం అనమాట. మనం ఎలా తాగాలనుకుంటున్నాము, జావ నీళ్ళగానా చిక్కగానా ఎలాగనే దాన్ని బట్టి మనం తయారు చేసుకోవడమే. ఇందులో ఇప్పుడు మనము ఉప్పు వేసుకోవాలి. నేను కొద్దిగా చాట్ మసాలా వేస్తున్నాను, ఎందుకంటే ఇందులో జీలకర్ర పౌడరు, మిరియాల పౌడరు, కాలా నమక్కు అవన్నీ ఉంటాయి కాబట్టి బాగుంటుంది అనమాట. కొంచెం లైట్గా ఆ ఫ్లేవర్ తగులుతుంది మనకి తాగేటప్పుడు. ఇంత మీద నేను ఆ కొంచెం వేసాను అంతే. కావాలంటే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు వేయట్లేదు, పంటి కింద పడితే మా ఇంట్లో అందరూ తినట్లేదు అనమాట. ఈ మధ్య కారం కారం అంటున్నారు కాబట్టి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇందులో మీరు కావాలంటే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లి పొరక అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఎంత వేస్తే అంత ఆ ఫ్లేవర్, మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్. కొంతమంది ఇందులో స్ప్రౌట్స్ వేసుకుంటారు, మళ్ళానేమో ఏంటది క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నారు అనమాట. ఇంగో ఇది మన రాగి జావా. చక్కగా గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇంకా ఇది అంబలి. మన రాగి జావా రెడీ. మంచిగా ఉల్లిపాయలు వేసాం, కర్కర్మని అంటూ ఉంటాయి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
సూపర్, చాలా బాగుంది. అయితే నేను ఇందులో ఉప్పు వేయడం మర్చిపోయాను, ఉప్పు వేయలేదు. ఉప్పు అంత పడుతుంది ఉప్పు. బాగా కలిపేసి Ragi Java రెడీ. మన రాగి అంబలి. సూపర్. మధ్య మధ్యలో ఉల్లిపాయలు కర్కర్మని నవ్వులుతూ మంచి టేస్ట్. మజ్జిగ కదా, మజ్జిగ, ఉప్పు, కొంచెం చాట్ మసాలా వేసాం. సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఈ ఎండాకాలం మొత్తం డైలీ చేసుకోండి, తాగండి. హెల్త్కి చాలా చాలా మంచిది. కడుపు చల్లగా ఉంటుంది, హెల్త్ సూపర్గా ఉంటుంది, అస్సలు నీరసం రాదు. బయటకు వెళ్ళేటప్పుడు కూడా బాటిల్లో పోసుకొని తీసుకెళ్ళండి, చాలా మంచిది. ఇలాగే చేసుకుంటూ ఉండండి. మాధవి కిచెన్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.